దేశంలో ఎలాంటి విపత్తులు జరిగినా జిల్లా కేంద్రమైన అనంతపురం నగరవాసుల్లో మానవత్వం, దాతృత్వం ఒక్కసారిగా ఉట్టిపడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే రెక్కలు కట్టుకొని మరీ వాలిపోతుందా అన్నట్టు ఉంటుంది. దేశంలో ఏ మూలన ఎలాంటి విపత్తు సంభవించినా స్పందించే హృదయాలకు ఇక్కడ కొదవలేదని చెప్పవచ్చు. అయితే ఇందుకు ఎవరో ఒకరు ముందడుగు వేయాలి. తర్వాత వందల వేల అడుగులు వాటంతట అవే పడతాయి. భారతదేశంలో గుజరాత్ భూకంపమైన, కర్నూలు మహబూబ్ నగర్లో జరిగిన వరద విపత్తులైనా, లేదా గతంలో కేరళలో జరిగిన జల ప్రళయమైనా, తమిళనాడులో జరిగిన జల ప్రళయమైనా, ఇలా ఏదైనా అనంతపురం నగర ప్రజల గుండెలను కదిలించాయి, ఆపన్న హస్తాన్ని అందించాయి. ఇలా విపత్తుల స్పంద సందర్భాల్లో స్పందించే హృదయాలను చూస్తే మునిరత్నం శ్రీనివాస్ మిత్ర బృందం, టూరిస్ట్ బస్ అసోసియేషన్ ఎప్పుడు ముందుంటుందని చెప్పవచ్చు. అనంతపురం నగరవాసులను ఒక్క తాటిపైకి చేర్చి లక్షల రూపాయల నగదు, కనీస అవసరాలైన దుస్తుల సేకరణ, తిండి గింజలు, ఆహార పానీయాలను అందించేందుకు ఈ బృందం ఎంతో కృషి చేసింది. అయితే వీరి స్పందనకు అనంతపురం నగర ప్రముఖులు, ప్రజలు, వ్యాపార వర్గాలు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు సైతం చేయి చేయి కలిపి సాయం అందించడంలో ముందుకు నడిచారు. అనంతపురం నగరం నుంచి వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న రాష్ట్రాలకు రాష్ట్రాలు దాటుకొని అవసరమైన సామాగ్రిని బస్సుల్లో, లారీల్లో తరలించి బాధిత కుటుంబాల వద్దకు స్వయంగా వెళ్ళి సహాయ సహకారాలు అందించి వచ్చారు. కులం, మతం, ప్రాంతం, వర్గం అన్నది ఏ మాత్రం చూడరు. రాజకీయాలకు ఏమాత్రం తావివ్వకుండా సేవ చేశారు. ఇందుకు ప్రముఖంగా మునిరత్నం శ్రీనివాస్ తీసుకునే చొరవ అంతా ఇంతా కాదు. మునిరత్నం శ్రీనివాస్ ఒక రాజకీయ నాయకుడిగానే కాకుండా కష్టాల సుడిగుండంలో చిక్కుకున్న వారి పట్ల స్పందించే హృదయంగా ఎంతో అభినందనలను అందుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇతనికి అన్ని రాజకీయ పార్టీల ప్రముఖులు, మంత్రులు, ముఖ్యమంత్రులతో కూడా దగ్గరి పరిచయాలు, సంబంధాలు ఉన్నాయి. అయినప్పటికీ వాటిని ఎక్కడా కూడా హంగు ఆర్భాటాలకు వాడుకునే మనస్తత్వం కూడా కాదు. ఇదంతా ఎందుకు ఇప్పుడు ప్రస్తావించాల్సి వచ్చిందంటే, గతంలో దేశంలోని పలు ప్రాంతాల్లో విపత్తులు సంబంధించి జరిగిన సందర్భాల్లో, ప్రధానంగా భూకంపాలు, వరద విపత్తులు వచ్చిన సందర్భాల్లో ఆయన స్పందించిన తీరు, ఆయన మిత్ర ఆయన మిత్ర బృందం వ్యవహరించిన విధానం ఎంతో ప్రశంసనీయం. ఈ మిత్ర బృందంలో ప్రముఖ టెక్స్టైల్ వ్యాపారి Vasanth, Mata food Srinivas Reddy, M G Metallics Springs అధినేత రమేష్, ప్రముఖ న్యాయవాది గురుప్రసాద్ ఇలాంటి వారిని సంప్రదించి వారితో కలిసి చేసిన సేవలు మునిరత్నం శ్రీనివాస్కు ఎంతో ప్రతిష్టను తీసుకొచ్చాయి. గతంలో టీడీపీ అధినేత ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబుతో కూడా ఆయన మన్ననలు పొందారు. మంత్రులు పార్టీలకు అతీతంగా అభినందించారు. అంతెందుకు, గతంలో కేరళలో వరదల విపత్తులు సంభవించినప్పుడు మునిరత్నం శ్రీనివాస్ మిత్ర బృందం అందించిన అపన్న హస్తం, నిత్యావసర సరుకులు, కట్టుబట్టలు ఇలా ఎన్నో అక్కడికి తరలించి చేసిన సేవలను కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ గుర్తుపెట్టుకున్నారు. ఈ సందర్భంగా ఆయన గుర్తుపెట్టుకుని అనంతపురం వచ్చిన సందర్భంలో అనంతపురం నగరంలో ఉన్నటువంటి మునిరత్నం శ్రీనివాస్ ఇంటికి వచ్చి వారిని, కుటుంబ సభ్యులను ముఖ్యమంత్రి పినరయి విజయన్ అభినందించారు. అయితే మళ్ళీ ఇలాంటి విపత్తు కేరళ రాష్ట్రంలో వయనాడ్లో సంభవించింది. ఇలాంటి విపత్తులో చిక్కుకున్న వందల మంది మృత్యువాత చెందారు, మరికొందరు ప్రాణాలతో బయటపడ్డారు. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ మునిరత్నం శ్రీనివాస్ మిత్ర బృందం ఇంకా ఎందుకు స్పందించలేదని, వారు ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా అన్న విషయాలను తెలుసుకునేందుకు ప్రయత్నించాను. అన్న ఇంకా ఏమైందని అడిగాను. ఈ సందర్భంలో మునిరత్నం శ్రీనివాస్ దాని గురించి ఆలోచించ ఆలోచన చేస్తున్నాం, వాయనాడుకు ఎలా వెళ్ళాలి, ఏం చేద్దాం అనేటువంటి విధంగా మరోసారి మిత్ర బృందంతో చర్చించి వెంటనే సహాయ సహకారాలు అందించేందుకు, అపన్న హస్తం అందించేందుకు ఏం చేయాలన్నది ఆలోచిస్తున్నాం, వెంటనే నడుం బిగిస్తాం అనేటువంటి విధంగా ఆయన చెప్పారు. గతంలో విపత్తుల సందర్భాల్లో వీరి ఆలోచనకు జిల్లా కలెక్టర్, ఆర్డిటి సంస్థ అధినేత మాంచు ఫెర్రర్ లాంటి వారు కూడా సహాయ సహకారాలు అందించడంతో వీరు బాధిత కుటుంబాలను ఆదుకునేందుకు చేయాల్సినటువంటి పనులు, అదేవిధంగానే ఆపన్న హస్తం అందించేందుకు తీసుకున్నటువంటి చర్యలు ఎంతగానో తోడ్పడ్డాయని వారు అంటున్నారు. మరోమారు వాయనాడ్ విపత్తు బాధితులను ఆదుకునేందుకు కూడా మరోమారు ఇలాంటి గొప్ప వ్యక్తులు.